Hello my dear students and teachers, welcome back to our channel. So ఈరోజు మనము ఈ వీడియోలో SA-1 ఎగ్జామ్కి ముఖ్యమైన ప్రశ్నలు తెలుసుకుందాం. 7వ తరగతికి సంబంధించిన 4 మార్కులు మరియు 8 మార్కుల ప్రశ్నలు చూద్దాం. ఓకే, సో మొట్టమొదటి ప్రశ్న వచ్చేసి చదువు రాని వారి గురించి త్రివిక్రముడు ఏమన్నాడో తెలపండి. దీనికి సమాధానం మీరు 5 వాక్యాల్లో రాయాల్సి ఉంటుంది. రెండో ప్రశ్న వచ్చేసి నాయనమ్మకు రవి ఎలాంటి సేవలు చేశాడో తెలపండి. ఓకే, మూడో ప్రశ్న చూసుకుంటే ఇప్పుడు మాకు పడిశం పట్టి జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఇంటినే హాస్పిటల్లా మార్చేది అని కవి ఎందుకన్నాడు? నాలుగో ప్రశ్న, కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం అనేవి విజయాన్ని ఎలా ఇవ్వగలవో ప్రేరణా పాఠం ఆధారంగా రాయండి. ఐదో ప్రశ్నకు చూసుకుంటే అవివేకి లక్షణాలను తెలపండి. అవివేకి లక్షణాలను తెలపండి. ఆరో ప్రశ్న, మీ అమ్మకు మీరు ఏ ఏ పనుల్లో సహాయం చేస్తారో రాయండి. ఏడో ప్రశ్న, కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం అనే 3 అంశాల మీద పట్టు సాధించాలని కలాం ఎందుకన్నాడు? ఎనిమిదో ప్రశ్న, రవి, శేఖర్లలో ఎవరు మంచివారు నువ్వు అనుకుంటున్నావు, ఎందుకు? తొమ్మిదో ప్రశ్న, రవి, శేఖర్ ఇద్దరిలో నీకు ఎవరంటే ఇష్టమో నాయనమ్మ పాఠం ఆధారంగా రాయండి. పదో ప్రశ్న చూసుకుంటే అబ్దుల్ కలాం పట్టు వదలని వాడు సమర్థిస్తూ రాయండి. 11వ ప్రశ్న చూసుకుంటే మీ ఊరిలో లభించే పువ్వులు, పండ్లను గురించి రాయండి. 12వ ప్రశ్న, లోబి మానవుని లక్షణాలు ఎలా ఉంటాయి? 13వ ప్రశ్న, ఇంట్లో ఉండే పెద్దవారికి సేవలు చేయాలి ఎందుకో రాయండి. అదేవిధంగా 14వ ప్రశ్న చూసుకుంటే మాకు పడిశం పట్టి జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఇంటినే హాస్పిటల్గా మార్చేది అని కవి ఎందుకన్నాడు? ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, దీన్ని బాగా చదువుకోండి. 15వ ప్రశ్న, మనసులో 14వ ప్రశ్న, మనసులో మోసపు ఆలోచనలు ఉంటే ఎలా ఉంటుంది? 16వ ప్రశ్న, నాయనమ్మ పాఠం ఆధారంగా శేఖర్లో వచ్చిన మార్పులను రాయండి. 16వ ప్రశ్న, శిల్పి గొప్పతనం గురించి రాయండి. 17వ ప్రశ్న, పండితునిగా మారాలంటే ఏం చేయాలో చదువు పాఠం ఆధారంగా రాయండి. ఈ 4 మార్కులకు ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్స్. 100% ఈ ప్రశ్నలోకించే క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. సో విద్యార్థులు మరియు టీచర్లకు రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలకు ఈ ప్రశ్నలను బాగా నేర్పించండి. అదేవిధంగా వాళ్ళు ఓన్గా రాసేటట్లు ప్రోత్సహించడం చేయండి. ఇప్పుడు మనం 8 మార్కుల ప్రశ్నలు చూసుకుంటే మొట్టమొదటి ప్రశ్న వచ్చేసి శతక పద్యాలు మనకు ఎలాంటి మంచి లక్షణాలు నేర్పగలవో తెలపండి. రెండో ప్రశ్న, శతకసుధ పాఠం ఆధారంగా విద్యార్థులు చేయవలసిన చేయకూడని పనులను పట్టిక రూపంలో రాయండి. మూడో ప్రశ్న, శతక పద్యాల నుండి మనం నేర్చుకోవాల్సిన మంచి విషయాలను రాయండి. నాలుగో ప్రశ్న, శతక పద్యాలు చదవడం వల్ల మంచి గుణాలు అలవడతాయని ఎలా చెప్పగలవు? ఐదో ప్రశ్న, పల్లె అందాలు పాఠం ఆధారంగా పల్లెల్లో వచ్చిన మార్పులను తెలపండి. ఆరో ప్రశ్న చూసుకుంటే ఊరికి ఏ ఏ అంశాలు అందాన్ని ఇస్తాయి? ప్రస్తుతం ఇవి ఊళ్ళలో ఉన్నాయా లేవా తెలపండి. ఏడో ప్రశ్న, అబ్దుల్ కలాం ఆశయ సాధనలో ఆయన గురువులు పాత్రను వివరించండి. ఎనిమిదో ప్రశ్న, మన ఆశయ సాధనలో కలాంను స్ఫూర్తిదాయకంగా ఎలా తీసుకోవచ్చు వివరించండి. తొమ్మిదో ప్రశ్న చూసుకుంటే నాయనమ్మ పాఠం నుండి నేటి పిల్లలు నేర్చుకోవాల్సిన విషయాలను తెలపండి. పదో ప్రశ్న, నాటికి నేటికి పల్లెల్లో వచ్చిన మార్పులను పల్లె అందాలు పాఠం ఆధారంగా వ్రాయండి. 11వ ప్రశ్న, ప్రేరణ పాఠం ద్వారా నీవేం గ్రహించావో తెలపండి. 12వ ప్రశ్న, రోజు రోజుకు సమాజంలో వృద్ధాశ్రమములు ఎక్కువ కావడం మంచిదా కాదా? మీ అభిప్రాయాన్ని నాయనమ్మ పాఠం ఆధారంగా వ్రాయండి. 13వ ప్రశ్న, నేటి సమాజంలో వృద్ధుల పరిస్థితిని నాయనమ్మ పాఠం ఆధారంగా రాయండి. 14వ ప్రశ్న చూసుకుంటే చదువుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలపండి. 15వ ప్రశ్న, అమ్మ యొక్క గొప్పదనం గురించి పాఠం ఆధారంగా రాయండి. 16వ ప్రశ్న, నాయనమ్మ పాఠం ఆధారంగా రవి, శేఖర్ ఇద్దరిలో నీకు నచ్చిన వారు ఎవరు, ఎందుకో రాయండి. 17వ ప్రశ్న, పల్లె అందాలు ఎలా ఉన్నాయో మీ సొంత మాటల్లో రాయండి. 18వ ప్రశ్న, అమ్మ ఇంటిని పిల్లలను ఎలా చూసుకుంటుందో అమ్మ జ్ఞాపకాలు పాఠం ఆధారంగా రాయండి. 19వ ప్రశ్న, పట్టుదలతో దేనినైనా సాధించవచ్చు, అబ్దుల్ కలాం జీవితం ఆధారంగా రాయండి. 20వ ప్రశ్న, కలాం బాల్య జీవిత అనుభవాల గురించి రాయండి. ఇవి అన్నీ రెండో బిట్కి సంబంధించిన ప్రశ్నలు, అంటే లాంగ్ ఆన్సర్స్ అన్నమాట.
ఇప్పుడు మనకు సృజనాత్మక ప్రశంసకు లాస్ట్ బీట్ వస్తుంది కాబట్టి దీంట్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ 8 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి ఓన్గా రాయాల్సి ఉంటుంది. సో దీనికి కూడా బాగా ప్రాక్టీస్ చేస్తే ఇలాంటి ప్రశ్నలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదటి ప్రశ్న చూసుకుంటే, పెద్దవారికి పిల్లలకు సేవ చేయాల్సిన అవసరాన్ని తెలుపుతూ మీ మిత్రునికి లేఖ రాయండి. రెండవ ప్రశ్న, వృద్ధులు మనకు మార్గదర్శకులు అనే అంశం గురించి వ్యాసం రాయండి. మూడవ ప్రశ్న, కార్యసాధనలో కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం కీలకమైనవి అని తెలుపుతూ ఒక వ్యాసం రాయండి. నాలుగో ప్రశ్న, మీకు నచ్చిన పల్లె, గ్రామం, ప్రాంతంను వర్ణిస్తూ ఒక కవిత రాయండి. ఐదో ప్రశ్న, పల్లెలు దేశాన్ని పట్టగొమ్మలు కదా, పల్లెలు గొప్పదాన్ని వివరించేలా సూక్తులు, నినాదాలు రాయండి. ఆరో ప్రశ్న చూసుకుంటే, చదువుకోవాల్సిన ఆవశ్యకత వివరిస్తూ మీ మిత్రునికి లేఖ రాయండి. ఏడో ప్రశ్న, శతక పద్యాలు ఆధారంగా నీతులు తెలిపే సూక్తులను తయారు చేయండి. ఎనిమిదో ప్రశ్న, శతక పద్యాలు ఆవశ్యకత తెలుపుతూ మిత్రునికి లేఖ రాయండి. తొమ్మిదో ప్రశ్న, అమ్మ గొప్పదనం తెలిపేలా చిన్న కవిత లేదా గేయం రాయండి. పదో ప్రశ్న, చదువు గొప్పదనం తెలిపేలా సూక్తులు, నినాదాలు రాయండి. పదో ప్రశ్న, చదువు గొప్పదనం తెలిపేలా సూక్తులు, నినాదాలు రాయండి. 11వ ప్రశ్న, నీకు నచ్చిన పండగ గురించి తెలుపు, మిత్రుని లేఖ రాయండి. 12వ ప్రశ్న, ఈర్ష్య ద్వేషాలు మంచివి కావు అని సమర్థిస్తూ వ్యాసం రాయండి. 13వ ప్రశ్న, తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన హరితహారంకు సంబంధించిన ఏవైనా 10 సూక్తులు, నినాదాలు రాయండి. 14వ ప్రశ్న, పాఠశాల గొప్పతనాన్ని తెలిపే గేయం లేదా వచన కవితను రాయండి. 15వ ప్రశ్న, గ్రంథాలయం ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ వ్యాసం రాయండి. ముఖ్యమైన పద్యాలు మరియు వాటికి భావం రాయండి అని ఒక ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. దీంట్లో ముఖ్యమైన పద్యాలు కింద మీకు ఇవ్వడం జరిగింది. సో ఇవే పద్యాలు బాగా ప్రాక్టీస్ చేసి వీటి భావాలను బాగా చదవండి. 100% ఈ పద్యాలలోకించే 100% ఈ పద్యాలలోకించే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో స్టూడెంట్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. పాత పేపర్లు, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఏమైనా ఉంటే దాన్ని గిన మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. సో మంచి మార్క్సులు సాధిస్తారని ఆశిస్తూ, చాలా ఇంపార్టెంట్ అయినవి స్లో లర్నర్స్ అయినా కానీ, క్లెవర్స్ అయినా కానీ, ఎవరైనా కానీ బాగా చదువుకొని మంచి మార్క్స్లు సాధించుకోవచ్చు. సో మీరందరూ బాగా ఈ ప్రశ్నలను ప్రాక్టీస్ చేయండి. All the best for your exam. చాలా.